అమ్మ నమస్తే అమ్మ, మీ పేరు?
నమస్తే అమ్మ. అపర్ణ.
అపర్ణ గారు, ప్రత్యేకంగా శ్రీ ఎల్లమ్మ పోచమ్మ తల్లి దేవాలయానికి ప్రత్యేకత ఉంది కదా, ఆ ప్రత్యేకత ఏంటి?
ప్రత్యేకత అంటే ఇక్కడ ఖచ్చితంగా ఏదైనా పని అనుకున్నామంటే జరిగి తీరుతుంది. ఎవరికైనా ఎటువంటి బాధ ఉన్నా బాధ పోడగొడుతుంది అమ్మవారు. ఇక్కడ సత్యంగల్ల తల్లి, రేణుక yellamma thalli, పోషమ్మ ఇద్దరు అమ్మవార్ల దగ్గర ఏ కోరిక అనుకున్నా గానీ ఆ కోరిక నెరవేరుతదని భక్తులకి పిచ్చి నమ్మకం. నమ్మకమే కాదు, అది నిజం కూడా. వాళ్ళ నమ్మకం అని కాదు, నిజం జరుగుతుంది ఇక్కడ. ఏది అనుకున్నా అనుకున్న పనులు ఖచ్చితంగా జరుగుతాయి.
ఈ గుళ్ళో ప్రత్యేకంగా చేసేటటువంటి పూజలు ఏమున్నాయి అమ్మవారికి?
అమ్మవారికి ప్రత్యేకత అంటే పూజలు జరుగుతాయి, మంచిగా అభిషేకాలు జరుగుతాయి, అమ్మవారిని ఊరేగింపు చేస్తారు ప్రతిరోజు.
అంటే ఏ ఏ సందర్భాల్లో, అంటే దసరాకి ప్రత్యేకంగా?
దసరా సందర్భంగానే కాదు, అమ్మవారికి నిత్యం పల్లకి మోస్తారు ఇక్కడ. ఇక్కడ కూర్చొని మేము చూస్తాం కదా, డైలీ చాలా నిశ్చితంగా అమ్మవారి పల్లకి బయటి దాకా తీసుకొచ్చి సప్పులతోని అమ్మవారి పల్లకి మోసి చాలా నిశ్చితంగా పూజ చేస్తారు ఇక్కడ. వాళ్ళు పూజ అలాగే చేస్తారు, భక్తుల కోరికలు అలాగే నెరవేరుతున్నాయి. అన్ని అనుకున్న పనులు ఖచ్చితంగా జరుగుతాయి. bonalu ఒకరొకరు ఒక్కొక్క విధంగా మొక్కులు మొక్కుకుంటారు. కొంతమంది బోనం చేస్తాం, కొంతమంది మేకలు కోస్తాం, కోడి పుంజులు కోస్తాం, ఒడి బియ్యం పోస్తాం. అనుకున్న పనులన్నీ అయితే మొక్కుకుంటారు ఖచ్చితంగా అయితే. కాబట్టి అంత ఇదిగా చేస్తున్నారు. వాళ్ళు అనుకున్న పనులు ఖచ్చితంగా అవుతాయి. ప్లస్ అందుకనే చేస్తారు. ఆమెకు సంతోషంగా ఖర్చు పెడతారు, ఎంత డబ్బైనా ఆలోచించరు. ఎందుకంటే ఆమె సత్యంగల్ల తల్లి, అంత మంచిగా నెరవేరుస్తుంది ఏ కోరికైనా. అందుకని అందరూ మంచిగా వస్తున్నారు, భక్తులు రోజుకింత పెరుగుతున్నారు. ఇక్కడ నేను పూజా స్టోర్ పెట్టినాను కదా, ఇక్కడికి చాలా మంది నా దగ్గర కూడా వచ్చి అడుగుతుంటారు. తెలియనోళ్ళు ఎక్కడెక్కడో, ఇక్కడని కాదు, ఎక్కడెక్కడో దేశాల నుండి వస్తున్నారు. నాకే విచిత్రం అనిపిస్తుంది చెప్తుంటే. ఎక్కడెక్కడో ఊర్ల నుండి, నల్లగొండ అలాంటి ప్రదేశాల నుండి, చాలా దూర ప్రదేశాల నుండి వస్తున్నారు. అంటే ఇక్కడ అమ్మవారు అంత సత్యంగా ఉంది, అందుకోసమని ఎక్కడో ప్రదేశాల నుండి వస్తున్నారు. ఇక్కడ నేను పూలమాలలు కొబ్బరికాయలు ఇస్తుంటే ఎక్కడికి వెళ్ళి వచ్చిరంటే చెప్తుంటే నాకే అసలు మాయ కింద ఉంటది. ఒక నైట్ ఉండి కూడా తెల్లారి వెళ్ళలేని పరిస్థితిలో కూడా తెల్లారి కూడా వెళ్తున్నారు. అంత సత్యంగల్ల తల్లి ఉంది ఇక్కడ అమ్మవారు. ఎక్కడ లేదు మన hyderabad లో రేణుకా ఎల్లమ్మ అంటే balkampet ఇక్కడనే ఉంది అమ్మవారు, సత్యంగల్ల తల్లి ఉంది.
అలాగే అమ్మ, ప్రత్యేకంగా మీరు ఇందాక చెప్పారు bonalu సమర్పిస్తారు అని. ఈ bonalu సమర్పించడానికి ప్రత్యేకమైనటువంటి రోజులు ఏమైనా ఉంటాయా?
ఆ ప్రత్యేకత ఉంటది. బోనం ఎందుకు సమర్పిస్తారంటే అమ్మకు సంతోషంగా ఆనందంగా పిల్ల పాపలు మన ఇంట్లో ఫ్యామిలీలు అందరము మంచిగా ఉండాలి, మనం అనుకున్న పనులు కావాలి, సంతోషంతోని మనం చేస్తే ఆమె కూడా మనల్ని సంతోషంగా ఉంచుతదని ఒక నమ్మకంతోని బోనం అనేది పూజించి అమ్మవారికి ఎక్కిస్తాం.
అదే ఏ రోజుల్లో చేస్తారు?
ఏ రోజు అంటే ఆషాఢంలో అయితే bonalu ఈమెకు ప్రత్యేకంగా పెళ్లి చేస్తారు. ఈమెకు బాగా గ్రాండ్ గా. అప్పుడైతే జనం పట్టలేని జనం వస్తారు. మామూలుగా అంటే ఈమెకు డైలీ పూజలే, డైలీ బోనాలే. ఈ రోజు అనేది లేదు ఆమెకు, ఈ రోజు అనేది బోనం లేదు, ప్రతి రోజు బోనమే. అనుకున్న పనులు అయిన వాళ్ళు ప్రతి రోజు డైలీ చేస్తూనే ఉంటారు bonalu. ఈ రోజు అని ప్రత్యేకత ఏం లేదు, ప్రతి రోజు పండగే ఆమెకు. ఇక్కడ అన్ని దేవుళ్ళ దగ్గర ఒక రోజు అంటూ ఉంటది, ఇక్కడ అలా కాదు, ప్రతి రోజు పండగే ఇక్కడ అమ్మ దగ్గర. ప్రతి రోజు పండగ ఇక్కడ రేణుక yellamma thalli దగ్గర ఎప్పుడూ పండగే, ప్రతి రోజు పండగే. ఓ రోజు అని చెప్పలేము.
అదే విధంగా మరి ఆ గతంలో చూసుకున్నట్లయితే అమ్మవారు ఇక్కడ ప్రత్యేకంగా ఇప్పుడు ఏదైతే విగ్రహ రూపంలో అమ్మవారు ఉన్నారో అది కాకుండా బావిలో అమ్మవారు ఉన్నారు శయన రూపంలో అని చెప్పి ఉంది కదా, దాని విశేషం ఏంటి?
బావిలో అమ్మవారు ఇప్పుడు కాదు, మనం పుట్టక ముందు ఎప్పుడో ఆమె ఇక్కడ పుట్టింది అమ్మవారు. చాలా సత్యంగా అది బావిలో ఖచ్చితంగా బావిలోకే మనం దర్శనానికి వెళ్తాం. బావిలోనే ఉంది ఆమె. పైన నుండి ఆమెకు విగ్రహం పెట్టి పైన నుండి పూజలు అలంకరించి పూజలు చేస్తారు. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఆమె బావి
మీరు మీరు ఎప్పుడైనా బావి లోపలికి వెళ్ళి చూడటం అలాంటివి?
బావి లోపల కంటే మనకు అంత అవకాశం లేదు. మన మన పుట్ట పుట్టక ముందే మనం పుట్టక ముందే జరిగింది అది.
ఇప్పుడు అవకాశం లేదు. మీరు చూసిన దగ్గర నుంచి
నా పుట్టెంటుకలు కూడా ఇక్కడే తీసింది మా అమ్మ, ప్లస్ మా పాప పుట్టెంటుకలు కూడా నేను ఇక్కడే తీసిన. మా బాబు గాని పాపే గాని నేను నా పుట్టెంటుకలు మా అమ్మ తీస్తే నా పిల్లలే కూడా నేను ఇక్కడే తీసిన. అంటే ఇంకా అర్థం చేసుకో ఆమె ఎంత సత్యం గల్ల తల్లి. నేను పుట్టిన నాటి నుండి కూడా ఇప్పటి వరకు కూడా ఆమె సత్యం గల్ల తల్లి నాకు తెలిసినంత వరకు.
ఆ బావిలో నీరు తాగితే కూడా సర్వరోగ నివారణి అంటారు.
ఇంకా సర్వ రోగాలు పోతాయి ఆ బావిలో నీళ్ళు తాగినా, చల్లుకున్నా, స్నానం చేసినా. మేమైనా షాప్ కి తెచ్చి చల్లుకుంటాం ఆ రోజు గిరాకీ అవుతుంది మంచిగా. బావిలో నీళ్ళకు కూడా అంత పవిత్రత ఉంది ఇక్కడ. అమ్మవారి నీళ్ళకు కూడా చాలా పవిత్రత ఉంది.
బావిలో నీళ్లు ఇప్పుడు తీసుకోవడానికి అవకాశం ఉంది.
తీసుకోవడానికి ఉంటది అక్కడ మనం బొట్టు పెట్టుకునే దగ్గరే. అందుకే అందరు ఎలాగైనా ప్రజలు భక్తులు అడుగుతారు అనేసి వాళ్ళు ముందే అక్కడ తీసి పెడతారు. బాటిల్స్ తీసుకెళ్ళి తీసుకెళ్తారు. తీసుకెళ్లే వాళ్ళు ఎవరికి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా ఆ ప్రాబ్లమ్స్ తీరాలని చెప్పేసి బావిలో నీళ్ళు ఖచ్చితంగా చాలా మంది తీసుకెళ్తారు.
మరి ముంబై ఇండియన్స్ ఓనర్ నీతా అంబానీ గారు ప్రెసెంట్ ఒక టూ డేస్ క్రితం అమ్మవారి టెంపుల్ కి వచ్చి అమ్మవారిని దర్శించుకొని వెళ్ళారు కదా, ఆ టైంలో మీరు ఇక్కడ ఉన్నారా?
నేను ఇక్కడే ఉన్నానండి. ఆ రోజు ఆమె వచ్చింది, అమ్మవారిని దర్శించుకొని వెళ్ళింది. చాలా పబ్లిక్ వచ్చారు, ఆమెను కూడా చూడ్డానికి వచ్చారు. ఇక్కడ రష్ చాలా అంటే చాలా చెప్పలేనంత పబ్లిక్ వచ్చారు. రోడ్లు ఆపేశారు, పోలీస్ వాళ్ళు వచ్చారు, బందోబస్తు చాలా మంది పోలీసులు బందోబస్తు వచ్చారు. ఆ రోజు ఆమె గుడికి వచ్చి టెంపుల్ కి వచ్చి దర్శించుకొని వెళ్ళింది. నేను ఇక్కడే ఉన్నాను ఆ రోజు, చూశాను, కలిశాను, ఇక్కడే ఉన్నాను. చాలా మంది పబ్లిక్ వచ్చారు.
అండ్ అలాగే మీరు అంటే ఇప్పుడు నీతా అంబానీ అంటే రిలయన్స్ కంపెనీ అధినేత వైఫ్ కదా, సో ఇలాంటి ప్రముఖమైనటువంటి పెద్దవాళ్ళందరూ కూడా ఇలా వచ్చి అమ్మవారి టెంపుల్ వచ్చి అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటుంటే అంటే ఈ గుడి గుడి గురించి ఎన్నో దేశాలలో ఎన్నో ప్రదేశాలలో వెళ్తూ ఉంది కదా గుడి ప్రత్యేకత, అలా మీకు గిరాకీ పెరుగుతుందంటారా?
ఆ ఆ, అవును, పెరుగుతది మాకు ఫుల్ గిరాక్ అవుతది. ఆ టైంలో కూడా చాలా పబ్లిక్ వస్తారు, చాలా తీసుకుంటారు. గిరాక్ కూడా చాలా ఉంటది మాకు. చాలా మంది మామూలుగా కాదు, విఐపీలని వాళ్ళని వీళ్ళని చాలా మంది వస్తుంటారు. బోనం రాకేష్ అన్న కూడా మొన్న వచ్చిండు, నన్ను ఫో- నాతో సెల్ఫీలు దిగిండు. చాలా మంది వస్తారు, చాలా పబ్లిక్ ఇక్కడ. సింగర్స్ గాని, ఆ, చిరంజీవి దగ్గర కార్ డ్రైవర్ అలాంటి వాళ్ళు కూడా చాలా మంది వస్తుంటారు. ఇక్కడ నా దగ్గరకు వస్తారు, మాట్లాడతారు. చాలా మంది ఇక్కడికి వచ్చిన నుండి చాలా పెద్ద పెద్ద వాళ్ళు మాత్రం వస్తున్నారు.
Thank you.